అడుగు జారుతున్నదా రాజనాయక్ ఇది నీవు నాకు నేర్పిన విద్యగా క్రాంతక రాజ్యాన్ని చేజికించుకుని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యానన్న ఆనందం ఒకవైపు నిజ భుజ పరాక్రమశాలి నా జనకుని సోదరుని సఖుని అడ్డు తొలగించుకున్నానన్న సంతృప్తి ఇంకోవైపు అందాలు ముద్దారబోస్తూ కనువెందు చేస్తున్న అతిలోక సుందరిని కక్కించుకుని తీరాలన్న వైపు ఇన్ని తలపుల మధ్య కొట్టుమిట్టాడుతూ కాలకూట విషము పులుముకున్నది గమనించలేకపోయావు కదా ఈ జన్మలోనే కాదు ఎన్ని జన్మలెత్తినా నిన్ను మట్టుబట్టేది నేనే పైలోకానికి వెళ్ళలేక పాతాళానికి పోలేక నీ ప్రేతాత్మ అశాంతితో అలమటించుగాక ఇది మా రాజవంశ కుల మీద ఆనా బతికినంతకాలం పైశాచిక కృత్యాలతో జీవించినవాడు ఇప్పుడు రత్న మహాదేవి శాపం వల్ల ఉగ్రరూపుడై భయంకర ప్రేతాత్మగా సంచరిస్తున్నాడు రాజ్యం రత్నమహాదేవి అంతఃపురంలో రాజనాయకు అగ్నికి ఆహుతైన తన అనుచర దళపతుల ప్రేతాత్మలు అర్ధరాత్రి రాజదర్బారు నిర్వహించేవారు దానికి భయపడి అంతఃపురం చుట్టూ నివసించే ప్రజలు తండోపతండాలుగా రాజ్యం విడిచిపెళ్లారు అంతఃపురం స్వాధీనం చేసుకోవాలనుకున్న కొందరు రాజబంధువులు మంత్రశాస్త్ర పారంగతులు తాంత్రిక విద్యా నిపుణుల్ని పిలిపించి పూజలు జరిపించారు రాజనాయక్ తగిలిన శాపం బ్రహ్మహత్య పాతకం కన్నా బలీయమైనది అతనికి శాప విమోచనం లభించినప్పుడే ఇక్కడ జరిగే అమానుష కృత్యాలు అంతమవుతాయి అది అంత తేలిక కాదు వెయ్యి సంవత్సరాలకు ఒకసారి వచ్చే నవకాళికా పౌర్ణమి రోజున చక్రాకార హోమగుండంలో యాగం చేసి ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు రోహిణి నక్షత్ర జాతకుల్ని పూజలో బలిస్తేనే రాజనాయక ఆత్మకు శాప విమోచనం కలుగుతుంది మా కుటుంబంలో ఉన్న మేము ఐదుగురం రోహియ చిత్రంలో పుట్టిన వాళ్ళమే కాని ఆ బలిపూజని వంశంలోని మొదటి ఆడపిల్ల అందులోనూ కన్నెపిల్లే జరిపించాలి మీ ఇంటికి వెళ్ళి రావచ్చు ఓకే కానీ మా ఇంటి కిందకి వచ్చినట్టు ఎన్ని చేసి పూజ జరిగిన ఒక విచిత్రమైన సమస్య ఉంది ఈ బలిపూజ ద్వారా శాప విమోచనం కలిగి విడుదలయ్యే రాజనాయక ఆత్మ తనలోని ఉగ్రశక్తిని ఎలా ప్రయోగించబోతోందో అతని ఆత్మ తప్ప వేరెవరూ గణింపలేరు వేరే మార్గమే లేదా రాజధానిని వేరే చోటుకు మార్చి రాజ్యాన్ని ఏలుకోండి ప్రేతాత్మగా సంచరిస్తున్న రాజనాయక్ ఘోర తపస్సు చేసి క్షుద్రశక్తుల్ని సంపాదించి నవకాళిక బలిపూజ కోసం ఎదురు చూడసాగాడు తమిళనాడు జరగబడలు ఏ అర్థమైంది తీసుకుంటా అవును నీకు అక్క ఉంది కదా ఏంటి అక్క లేరే అక్క అంటే సొంత అక్క పెద్దమ్మ కూతురు పిల్లమ్మ కూతురు కసిన్స్ ఉన్నారు కదా లేరు నా ఫ్యామిలీలో నేను ఒక్కతే అమ్మాయి ఏ అంటే మా వంశంలోనే నేను ఒక్కతేతుర్ని దానికి నన్నేం చేయమంటావు అక్కలేకుంటూ అసలు ఎందుకుంటావు నన్ను చంపడానికి వచ్చావు కదా శనిగ్రహం ఫుల్ ఫ్యామిలీ లేకపోతే వీళ్ళకైనా ఇంకో నక్షత్రం దొరకనట్టు పిచ్చి వెనక పెట్టింది ఆయనకి ఏ గేస్ కొని పుట్టేస్తాను ఏమంటున్నావు కష్టమరా వాడు ప్రపంచ ముద్ర వెళ్ళను నాన్న మనం వెలుగులోకి పంపిస్తామని తీసుకురాలేదు మనల్ని వెలుగులోకి పంపించడానికి గేమ్ ఆడాడు వాడికి శాప విమోచన కలగాలంటే ఒకే కుటుంబానికి చెందిన రోజు నక్షత్రంలో పుట్టిన ఐదుగురిని బలే ఇవ్వాలి యామిని తన రిసర్చ్ కోర్స్ దగ్గరికి రాలేదు నాన్న వాడే రప్పించాడు తనే మనందరిని బలించేది ఏంటి నువ్వు ఏదేదో చెబుతున్నావు అయితే మరి అబద్ధం చెప్పిందా నిజం చెప్పుంటే ఏం చేసిండేవాడి గుండె చచ్చిపోయేవాడిని అందుకే పగిరించి మనకే జరగకుండా జాగ్రత్తగా చూసుకున్నాడంటే వాడి పూజకి మనదిగురం కచ్చితంగా కావాలి అయ్యా లోపల మామూలు తెయ్యం కాదయ్యా తలో పక్కన పోతే ఇంకో పక్కన పోతుంది లోపలికి ఎవరెల్లా తన్ని తగిలేస్తుంది అయ్యా మాత్రం లోపల ఉంచేసిందంటే వేరేదో జరుగుతుందయ్యాళికా పౌర్ణమిమోచనము కలుగు ఈ నవకాళికా పౌర్ణమి సమయాన రోహిణీ నక్షత్రాన్ని ధరించిన ఐదుగురిని బలి ఇచ్చినప్పుడు మరలా పునర్జీవుడవుతాడు ఈ రాజ్ నాయక్ ఎవరో బాంబులు పెట్టి వేలు చేస్తున్నారంట ఊరంతా దాన్ని చూడడానికి పోతున్నారు ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నది బాగా పాడబడిన ప్రాచీన కోట ఇది కేవలం కోట అని చెప్పడం కన్నా ముత్యాల చెరువు దెయ్యాల కోటగా బాగా పాపులర్ అయిన ప్యాలెస్ ప్రజలు మంచు కోరి దీన్ని బాంబు పెట్టి కొల్చబోతున్నారు చివరిసారిగా ఆలోచించుకోండి కొని దెయ్యాలు వదిలించే వాళ్ళతో వద్దు వద్దు అన్నీ చేశాను చోటానికి వెళ్ళి స్టార్ట్ పండి సోళీ నల్గురు దర్గా వరకే ఎం పాతాచే ఏమీ ప్రయోజనం ఇల్లె బ్లాస్ ఎల్లం ముడిచిరిగ వెల్కమ్ సార్ ఏంటి ఎగతాళా ఐదో వద్ద కోట్లు పార్టీకి సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ మొత్తం కాజేసి ఫ్యామిలీతో సహా లోపల తిష్టేశారు ఆడు చేస్తే నాకు మిగిలేది బూడిదే సార్ పబ్లిక్ చూస్తున్నారు ప్రెస్ మీడియా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు ఈ టైంలో ప్రాబ్లం చేయొచ్చు సార్ లోపల ఉన్న దెయ్యం వెయ్యి బాంబులతో సమానం నా కళ్ళారు చూసిందే చెప్తున్నాను ఈ బాంబులు వాళ్ళు ఏమి చేయలేవు అర్లీ మార్నింగ్ లాస్ట్ అవ్వాలి సపోర్ట్ ఛానల్స్లో ని ఇంక్రీస్ చేయండి రైట్ ఛానల్లో ఉన్నవాళ్ళు లైన్ లోకి రండి నేను చెప్పినట్టు నీవు ఎన్ని జన్మలు ఎత్తి పుట్టుకొచ్చినా నిన్ను మట్టు పెట్టే నీ మృత్యు రూపాన్ని నేనే నన్ను ప్రేమించిన ఒకే కారణము చేత ఆ అర్జునుడి అంతాన్ని వీక్షించిన సాక్షిని నేను నిన్ను నమ్మిన నా తండ్రి మరణానికి